కడిగి పారేసాయి తెలుసా మీకు? ఏం చేస్తున్నారు మీరు? అమ్ముతామని చెబుతున్న భూములు లెక్కేంటి? ఎంత అమ్మారు? ఎంత డబ్బులు చేశారు? ఎకరం వంద కోట్లు అన్నారు, ఇరవై వేల కోట్లు చూపిస్తామని మొత్తం ఇలాగా మెజిషియన్ మ్యాండ్రేక్ మాదిరి ఇంత ఇంతలో చార్టర్ ఇచ్చారు. ఒక రూపాయి అమ్మలేదు. ఏంటి డబ్బులు మీరేమి చూపించకుండా అమ్మ అమ్మటం అనేది ఏమి చూపించకుండా మేము మీకు ఎందుకు లోన్ ఇవ్వాలి అని చెప్పి క్వశ్చన్ చేస్తూ కమ్యూనికేషన్ నడిచింది. మీరు ఉన్న భూములు అమ్మలేరు, కొత్త భూములు కావాలి, అమ్మితే కానీ సంపద సృష్టించలేరు. మిమ్మల్ని మీరే కాంట్రడిక్ట్ చేసుకుంటూ తీసుకునే నిర్ణయాల వల్ల జనాలకి ఏం మెసేజ్ పంపించాలనుకుంటున్నారండి మీరు? నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీని కాదు. Very particular.
ఇప్పుడు ఇక్కడ ఏడీబీ వాటికి సంబంధించి మీరు చెప్పిన కమ్యూనికేషన్ సంబంధించి అయితే నాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇక్కడ ఒక్కటి సార్, రాజధానికి సంబంధించింది కేవలం ఆ గ్రామాలకు సంబంధించింది మాత్రమే కాదు, ఎంటైర్ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ, అంటే రాష్ట్ర అభివృద్ధి దాంతో ముడిపడి ఉంది కాబట్టి ఎక్కడా కూడా ఏడీబీనో లేకపోతే ఇంకోటో అక్కడ చేయలేదు ఇక్కడ చేయలేదు, మేము అమ్మి మాత్రమే, మేము ఎక్కడా కూడా కేవలం అమ్మటం మాత్రమే ద్వారా వచ్చే డబ్బు మాత్రమే రాష్ట్రాన్ని అభివృద్ధి చెందింది లేదా రాజధాని అభివృద్ధి చెంది అనేది మాట ఎక్కడా చెప్పలేదు.
మీరు చెప్పిన కండిషనే అదండి.
దాంట్లో ప్రక్రియలో భాగంగా కొన్ని కొన్ని ల్యాండ్స్ అమ్మొచ్చు.
వాళ్ళు పెట్టి వాళ్ళు పెట్టిన కండిషన్కి మీరు అంగీకరించి సంతకాలు పెట్టారు. నేను చెప్పట్లా, వరల్డ్ బ్యాంక్ని అడగండి, ఏడీబీని అడగండి. నేను నేనేం సొంతగా కనుక్కొని ఐన్స్టీన్ మాదిరి చెప్పట్లా. వరల్డ్ బ్యాంక్ మీరు ఈ కండిషన్ పెట్టారు కాబట్టి మీకు ఇంత లోన్ ఇవ్వటానికి మేము ముందుకు వస్తున్నామండి అని అన్నారు. ఎంతో కొంత చూపించాలి కదా, రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అయ్యా ఇలా పది ఎకరాలు ఏమో ఇంత వచ్చినాయి, ఇదిగో ఇంత చూ చూడండి అని చెప్పి చూపించాలి. ఏం చూపించలేకపోతున్నారు కదా మీరు. సంపద సృష్టి లేదు, భూముల అమ్మకాలు లేవు.
మేము ఇప్పుడు ల్యాండ్ అలొకేషన్స్ సార్ ఇన్వెస్టర్స్కి, అదేవిధంగా కొత్త కొత్త ప్రాజెక్టులకి సంబంధించి, కాలేజీలకు సంబంధించి, వివిధ వ్యవస్థలకు సంబంధించి, కేంద్ర వ్యవస్థలకు సంబంధించి ల్యాండ్ అలొకేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మేము రాష్ట్ర అభివృద్ధి కోసం మేము నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. రాజ రాజధాని అనేటువంటిది లేని ఆంధ్రప్రదేశ్కి తిరిగి రాజధాని తీసుకొచ్చి ఉన్న రాజధాని అభివృద్ధి చేస్తా ఉన్నాం. దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమిస్తా ఉన్నాం. కేవలం అమ్మటం ద్వారానే మేమేదో చేస్తామనేటువంటి మాట చెప్పలేదు. దానిలో భాగంగా కొన్ని అమ్మాల్సిన పరిస్థితి వస్తే అమ్ముతారు తప్ప అది అమ్మటం ద్వారా మాత్రమే మొత్తం రాజధాని జరుగుతుంది మేము ఎక్కడా చెప్పలేదు. ఇందాక చిన్నపరెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. ఆ పొన్నూరుకు సంబంధించిన గొడవకు సంబంధించి కూడా చెప్పారు. పొన్నూరుకు సంబంధించిన గొడవ ఒకే కులంలో రెండు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులు ఇప్పటి నుంచి కాదు, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఆ ఫ్యాక్షన్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే దెబ్బ తగిలి తన్నులు అదే దాడి జరగబడిందో అతను త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఆ విధమైన దాడుల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇప్పుడు ఆ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నాడో నాకు తెలిసినంత వరకు చిన్నపరెడ్డి గారు ఏదో మర్డర్ జరిగింది అంటున్నారు. ఆయన పైన పాశవికంగా దాడి జరిగింది. దాన్ని ఎవరం కూడా ఉపేక్షించేది లేదు. దానిపైన చట్టపరంగా ప్రభుత్వానికి ఉన్నటువంటి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను ఒకసారి.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే సార్, ఒకే మాట కాదు కాదు ఇదేంటంటే గతంలో ఇప్పుడు ఎవరైతే దెబ్బలు తిన్నారో వారు ఇగోండి ఏ విధంగా ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే దాడి చేశారో వారి తండ్రి గారిని ఏ విధంగా దాడులు చేశారో వారికి చూడండి. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు పాశవికంగా దాడి చేసి వారిని చంపేటువంటి ప్రయత్నం చేశారు. అంత మాత్రాన వీళ్ళు వీళ్ళు చేయటం తప్పు, అందులో అనుమానమే లేదు. అయితే ఇదేదో వారు ఇదేదో పార్టీలకు ఆపాదించి ఇదేదో గవర్నమెంట్ ఫెయిల్యూర్ లాగా తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రతి దానికి కూడా ఏదో పదం ఉంది కదా అని చెప్పి టీవీలు చూపిస్తున్నాయి కదా చెప్పి అంబటి రాంబాబు గారు నాలుగైదు యాంగిల్లో టీవీలు పెట్టుకొని ఒక యాంగిల్లోనే ఒక ఓడు, ఒక ఇంకో యాంగిల్లో ఇంకో ఓడు పెట్టి ప్రచారం సొంత డబ్బా కొట్టుకోవడానికి తప్ప వాస్తవాల్ని ప్రజలకు చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పొన్నూరులో జరిగింది పూర్తిగా రెండు కుటుంబాలకి మధ్య జరుగుతున్నట్టు గొడవ, అది పార్టీల మధ్య గొడవ కానే కాదు.
రైట్.
దాంట్లో పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నామండి.
ప్రజలు మోసం చేయాలి, టీవీలు మోసం చేయాలండి. కిరణ్ గారు, మీరు ప్రజలు మోసం చేయొచ్చు, మీరు
చిన్నపరెడ్డి గారు ఆయన మాట్లాడియండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఆయన మాట్లాడి see please maintain the decorum అండి, please please maintain the decorum.
మోసం చేయలేరు, CC కెమెరాలు మోసం చేయలేరు. CC కెమెరాలో స్పష్టంగా కనపడింది సార్.
Chinnapareddy గారు మీరు ఆగండి, ఆయన్ని మాట్లాడనివ్వండి. ఆయన మాట్లాడిన తర్వాత ఎలాగో మీ దగ్గరకు వస్తాను, అప్పుడు మాట్లాడండి. ఎందుకంటే please maintain the decorum, let him speak out. ఆయన ఆయనకున్న ఆయన నాలెడ్జ్లో ఏ అంశాలు ఉన్నా ఆయన షేర్ చేస్తున్నారు, మీరు ఆగాలి, కొంచెం శాంతంగా ఉండాలి. సార్ మీరు మాట్లాడండి సార్.
సార్, డైవర్ట్ పాలిటిక్స్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మేము క్లియర్గా ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేరుస్తూ పోతా ఉన్నాం. ఎక్కడ డైవర్షన్ చేయాల్సిన అవసరం లేదు. డైవర్షన్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అశాంతి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంతో పాటుగా అభివృద్ధి చేస్తా ఉన్నాం, మౌలిక సదుపాయాలు కల్పిస్తా ఉన్నాం, ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కూడా అడ్రస్ చేస్తా ఉన్నాం. అనేకమైనటువంటి అంశాల్లో మద్యానికి సంబంధించి మేము ఎక్కడా కూడా మద్య నిషేధం చేస్తామని అబద్ధాలు చెప్పలా, మద్య నిషేధం చేసి మాత్రమే ఓటు అడుగుతామని చెప్పి మేము అబద్ధాలు చెప్పలేదు.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఒకసారి లక్ష్మీకాంత్ దగ్గరికి వెళ్దాం. లక్ష్మీకాంత్ గారు, రాజధాని ప్రాంతంలో తాడికొండ మనం ఆ విజువల్ కూడా చూడొచ్చు, సబ్ కలెక్టర్కి ఆ విజువల్ కూడా చూడండి అక్కడ.
సార్ సార్.